Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము ఒక స్వీట్ ఐటెం చూద్దామండి. అదే శనగపప్పు పాయసము. ఇది చాలా టేస్టీగా క్విక్గా అయిపోతుంది. ఈసారి మీ మ్యారేజ్ డేకి కానీ బర్త్డేకి ఆర్ ఏదైనా పండగకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు తీసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి 4 విజిల్స్ రానివ్వండి. మరీ మెత్తగా పేస్ట్లా అయితే అయిపోకూడదు. ఈలోపు మనము ఒక మిక్సీ జార్లో ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయ ముక్కల్ని వేసి జస్ట్ పల్సిస్తూ తురిమినట్టుగా చేసుకోండి. లేదంటే మీ దగ్గర గ్రేటర్ ఉంటే ఇంకా దాన్ని మంచిగా తురుముకోండి, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము అన్నీ రెడీ చేసుకోవాలి. కొబ్బరి తురుము, బెల్లం తురుము, లేదంటే బెల్లం పౌడరు, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ పౌడరు. ఈలోపు స్టీమ్ పోతుంది. ఒకసారి నేను చూపించిన విధంగా పప్పు ఉండాలండి. అలా పప్పు పప్పుగానే ఉండాలి, ముట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, అంతేగాని పేస్ట్లా అయితే ఉండకూడదు. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పుల బెల్లం పౌడర్ యాడ్ చేసి ఆ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచండి, అడుగంటకుండా ఉంటుంది. కలుపుతూ బెల్లం అంతా కరగనివ్వండి. ఇలా బెల్లం కరుగుతూ అలా ఉడుకుతున్నప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసి తగినన్ని వాటర్ పోస్తూ ఉండలు లేకుండా నేను చూపించిన విధంగా కలుపుతూ ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఉడుకుతున్న పాయసంలో నిదానంగా వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోండి. ఉండలేం రాకుండా బాగా కలుపుకోండి. అంతేకాకుండా ఒక కప్పు ఫుల్ క్రీమ్ మిల్క్ని మీగడతో సహా దీనికి యాడ్ చేయండి. పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల చిక్కబడుతుంది. ఈ మీగడ పాల వల్ల మంచి టేస్ట్ వస్తుంది. బాగా మిక్స్ చేశాక ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని మంచి ఫ్లేవర్ కోసం యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసేసి తీసేయండి. అంతే అండి, శనగపప్పు పాయసం రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి యాడ్ చేసేయడమే. ఒక ప్యాన్ పెట్టుకొని మీకు నచ్చినంత నెయ్యిని, లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇక్కడ బాదం పప్పుని, జీడిపప్పుని తీసుకొని ఫ్రై చేసేసి దీనికి యాడ్ చేశాను. ఇంకా మీరు కావాలనుకుంటే కిస్మిస్ని, ఎండు కొబ్బరిని కూడా ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు బాగా కలిపేసుకొని దీన్ని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండే శనగపప్పు పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.